మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరీ ఫామ్ సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదండి, ఈ వీడియోలో కనిపించే ఆవు మనకి ఒక 2 రోజుల్లో అయితే ఈనడానికి అయితే డెలివరీ టైం అయితే ఉందండి. మనకి ఇది దీని యొక్క పాలు విషయానికి వచ్చేసి మనకి పూటకి 10 లీటర్ల గ్యారంటీ అండి. అంటే రోజుకి మనకి 20 లీటర్లు పూచిత అయితే మేము సేల్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన దగ్గర HF జెర్సీ ఆవులు 2 రకాల ఆవులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. మన దగ్గర ఎప్పుడు కూడా ఆవులు అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. మీరు తీసుకున్న ఆవులను బట్టి వాటి యొక్క క్వాలిటీని బట్టి రేట్లు అయితే ఉంటాయండి. రేట్లు 50,000 నుంచి 1,10,000 వరకు అయితే ఉంటాయండి. మీరు నేరుగా వచ్చి చూసుకోండి. నేరుగా వచ్చి చూసుకుని పాలు మిల్క్ అని మీరే పెట్టుకోవచ్చండి. పాలు చూసుకొని మీరు చూస్తున్నారు కదా, లైవ్లో పాలు అయితే తీయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇదైతే మనకి ఈరోజు అనడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్ని సంప్రదించండి. మా యొక్క అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. Sanjay dairy farm. మన దగ్గర ఎప్పుడు కూడా ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉంటాయి. మన దగ్గర ఉన్న బ్రీడ్లు ఏంటంటే HF జెర్సీ, HF cross రకాల ఆవులు అయితే మనకి అమ్మకానికి అయితే ఉంటాయండి. మన ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసి మీరు తీసుకున్న ఆవులను బట్టి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందండి. మన వీడియోని మీ మిత్రులకి షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి.